Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
తిరుచెందూర్లో సుబ్రహ్మణ్య స్వామి యజ్ఞం చేసి హోమగుండంలో వేయడానికి ఒక బంగారు చీర మరియు పదివేల బంగారు నాణేలు సమర్పించిన ఒక భక్తుడు. భవిష్యత్తులో ఇలాంటి అవకాశం మరొకసారి వస్తుందో లేదో అన్న స్థాయిలో విశేష ఘటన. తమిళనాడులోని ప్రసిద్ధ తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించిన మహాయజ్ఞం సందర్భంగా ఒక భక్తుడు తన అపారమైన భక్తిని చాటుకున్నారు. యజ్ఞంలో భాగంగా హోమగుండంలో సమర్పించేందుకు ఒక విలువైన బంగారు చీరతో పాటు పదివేల బంగారు నాణేలను స్వామివారికి అర్పించారు. భక్తుడి ఆధ్యాత్మిక నమ్మకానికి, స్వామివారిపై ఉన్న అపారమైన విశ్వాసానికి ఇది ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచింది. ఈ అరుదైన ఘటనను దర్శించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తిరుచెందూర్లో చోటు చేసుకున్న ఈ అపూర్వమైన భక్తి సంఘటన ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.